ఇప్పుడు బుడ్డిదాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నానండి. అదే బాగాలేదు కదా, డాక్టర్ గారు తీసుకురమ్మన్నారు, ఉన్నారంట. గబగబ కలిపేసే
నేను ఆడుకుంటున్నా మరి. చెప్పు అని, నేను ఆడుకుంటున్నాను.
వీళ్ళిద్దరే వచ్చారండి. అమ్మా నైన్ తర్వాత అందగత్తదా తింటున్నా. ఇంకా ఇద్దరు రావాలండి. దమ్మా. హాయ్ అండి, ఇప్పుడు బుడ్డిదాన్ని హాస్పిటల్కి తీసుకెళ్తున్నానండి. అదే బాగాలేదు కదా, డాక్టర్ గారు తీసుకురమ్మన్నారు, ఉన్నారంట. మనం మెడిసిన్ వేసినా కూడా తగ్గట్లేదు కదా, ఇంకా ఎక్కువైపోయింది. నడుముకే తగిలినట్టుంది దెబ్బ గట్టిగానే. అన్నం అయితే తింటుంది, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఆ కాళ్ళకే తగిలింది వెనకాల.
పడిపోయినాయి వెనకాల. ఇదిగో
దమ్మ ఏమవుతుంది?
వెళ్దాం ఆగు హాస్పిటల్కి.
ఆగా అమ్మని పిలు.
వెనక్కి వెళ్ళు, వెనక్కి తిరుగు.
ఆహా,
పట్టుకో పట్టుకో, తలకాయ పట్టుకో.
సరే సరే.
నొప్పి ఉంటుందా బాగా?
నేను వీడియో తెస్తాను బట్టి
పట్టుకో తల పట్టుకో.
నాకు భయమే. నా భయమే.
సరే ఇట్రా మరి, నేను పట్టుకుంటా.
అన్నను కూడా తీయమంటావా? సరే అయితే. నొప్పి అన్న నొప్పి లేదులే. ఇటువైపు పెట్టుకొని తిరగట్లేగా, అది చూడు అలిగింది.
అలిగింది పిల్ల,
పాప వచ్చింది, ఇంజక్షన్ చేయించానని చెప్తే దీన్నే పెట్టుకుంటాను, అలిగి కూర్చోండి.
మొహాడు చెప్పుకుంది. తిరగట్లే ఇంకా.
ఇంకా వెళ్దామా? వెళ్దామా? హాయ్ చెప్పు. సరే. కళ్ళు చేయకు, నాకు తినమ్మ, తిని అన్న తిన, మళ్ళీ నీ కళ్ళు తిరిగి ఆగా ఆగా వన్ ఆఫ్ నాన్న ఆయన తిన్న ముందు
ఆ, దా. ఆ ఇంజక్షన్ చేయంగానే ఆకలేసినట్టుంది మమ్మీ,
ఆకలేసి
తింటుంది గబగబా.
తిని ఆయన కట్టు తిని అందగత్త.
సరే సరే. ఇప్పుడు కాలు బాలేంది ఏది?
ఇంకో అదిగో అదిగో అదిగో.
కాలు బాలేంది ఇదే కదా?
అర్థం కాదు. అది ఎగ్ రైసా అని అడుగుతున్నాను. Chicken Chicken chicken.
Chicken rice.
ఒకసారి ఇంకమ్మా ఉండు.
ఎవరమ్మా మీరు? ఏ ఊరమ్మా మీది? దా తినండి, ఇదిగో తినండి దా. ఆగు. ఇస్రా నువ్వు ఇస్రాకులు ఎందుకు తీసు?
ఏంది ఇలా పడిపోయింది ఇందులో.
పడిపోయినాయా? పిల్లలు పెట్టి గబగబా. మమ్మీ గాలి దుమ్ము వస్తుంది మమ్మీ.
అదే అదే అందుకని.
టైం ఎంత అయింది?
అమ్మ అక్క లైట్ అమ్మ పది అయిపోయిందా?
టైమా చూస్తున్నా నాకు.
తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర అయిపోయింది టైము.
ఓకే
వర్షం పడేటట్టు ఉంది మళ్ళీ.
గబ గబ తినండి బుట్టి.
వెళ్తాం మేము.
అక్కడ బాబు అక్కడ బాబు అక్కడ దా ఇటు ఇటు.
నువ్వు వెళ్ళిపో. మీరు తినండి, తిను. పెట్టేసాడు ఇంకా ప్లేట్లు పక్కనేసి ఇటు పక్క పెట్టు ప్లేట్లు నీ వెనకాలకి. పెట్టేసి ఇలా పక్కే. రే నువ్వు అటు బోరా, మళ్ళీ ఎందుకు ఇటు వస్తావు?
దమ్మా దా అందుకత్త. నిన్ను ఎవరు రమ్మన్నారు? బిస్కెట్లు తినొచ్చు అక్కడ.
అవి బిస్కెట్లు తినేగో పరిగెత్తుకుంటూ వచ్చింది దాని నుంచి.
చూడంగానే ఉరుకులు పెట్టుకుంటూ వస్తారు.
తొందరగా అంటే అన్నం పెట్టు మమ్మీ, గింజలు ఆడుతున్నారు. మమ్మీ రాయని పెట్టి ఇస్త్రాకు మీద.
అదే అదే గాలి బాగా
గాలి బాగా వస్తుంది మళ్ళీ ఉండే ఇస్త్రాకులు వెళ్ళిపోతాయి.
అదే
ఒక పెద్ద రాయని పెట్టు కనీసం.
అతుకుపోయింది.
అతుకుపోయినాయా? పెట్టు. వీడి తినడంట మమ్మీ.
ఉందమ్మా నువ్వు అందగాడు, నేను సపరేట్. నువ్వు అందగాడు, వీడు రాఖీ గాడు. మీ ప్లేట్ పెట్టేసి వెళ్తా, నేను తింటా. మళ్ళీ ఇంకొకటి వచ్చిందిగా
ప్లేట్ ఎక్కడికి ఎత్తుకెళ్ళి మాకండి, ఓకేనా? ప్లేట్ ఉంచు, మళ్ళీ వస్తాం మేము.
ప్లేట్ తీసుకొని వెళ్ళమాకండి. మీ అంటే మీ ప్లేట్ మీరు దాచుకుని ఇలాగైతే పర్లా, మనుషులు తీసుకెళ్ళిపోతున్నారు కదా ఎలాగో మళ్ళీ.
రాము మేము, మనం వెళ్దాం.
పెడిగ్రీ అమ్మ తిన్న అందగత్త.
ఇదిగో వచ్చింది.
అది తెలుసుగా అన్నమే తింటది. ఇట్లా ఇంకో పెడిగ్రీ అలా అమ్మ అందగత్తేవే అంటే పలకరించడానికి వచ్చింది అమ్మ అందగత్త.
ఇదిగో ఫస్ట్ ఇది వచ్చింది అందగత్తనంగానే, దాని తర్వాత ఇది వస్తుంది. ఇది రెండు పిల్లలు.
ఏ ఎప్పుడు వాళ్ళ అమ్మ అరిచినా పర్లేదు నాకెందుకే, నేను మటుకు అన్నం తింటా అన్నట్టు.
ఓ పక్క తల్లరుతూనే ఉంది, ఇదైనా తింటుంది అన్నం. పెడిగ్రీ అయితే తినట్లే.
కొంచెం తిన్నట్టుగా తింటుంది.
లాగ్ మమ్మీ.
తినేసేసి మళ్ళీ మూత పెట్టేసేసి వచ్చి చూడు ఇప్పుడు మూత పెట్టింది ముందు, అది ఏం తెలియనట్టుగా అది ఇలాంటి తెగలు చేసింది ఇప్పుడు.
అదిగో ఇదిగో వచ్చేస్తుంది ఇంకా.
అందుకసలు ఎలాగే
ప్లేట్ దొరకట్లా. దాన్ని పెడిగ్రీ పెట్టు మమ్మీ, అన్నం కావాలండి దీనికి.
తింటుందిరా, తినేసేసి మళ్ళీ కామ్గా వెళ్ళిపోతుంది.
అదిగో వచ్చేస్తుంది మళ్ళీ.
వాళ్ళందరూ చూడు ఎంత పద్ధతి తింటున్నారు.
హాయ్, పిల్లలందరూ ఉన్నారా? ఒకటి రెండు ఐదు ఏడు ఎనిమిది, ఎనిమిది పిల్లలు ఉన్నారు అమ్మా. ఎనిమిది మంది ఉన్నారు. అదే తొమ్మిది మంది ఉన్నారు. లేవు, అందరు బయటకు వచ్చారు మమ్మీ.
అందరూ బయటకు వచ్చారు.
ఇక్కడ ఆరుగురు ఉన్నారు. అబ్బా ఏడుగురు వచ్చేసారు.
ప్లేట్కి వాళ్ళకి బుడ్డి అందరు తినండి. ఆగా తల్లి, అసలు పిల్లల పిడుగులాగా చేస్తుంది.
ఆగు, నువ్వుట్రా నువ్వుట్రా, ఇక పైకి ఎక్కు.
ఇంకో పిల్ల ఏది? నల్ల పిల్ల. అమ్మ అమ్మ అట.
అది వచ్చి దాగా పైకి ఎక్కు నువ్వు. ఇక్కడ అన్నం తిను. అది అన్నం చూపెట్టు మమ్మీ దాన్ని.
ఏయ్ పట్టుకో దాన్ని, కథలు చేస్తున్నా.
అరుణ్ అరుణ్ ఇగో అన్నం తిను, ఇదిగో అన్నం తిను, అన్నం తిను.
ఇదిగో ఇదిగో ఇట్రా.
పిల్లలు తింటున్నారుగా,
పిల్లల్లాగా చేస్తుంది నువ్వు కూడా, బుట్టి పిల్ల లెక్క.
పెట్టు దీనికి. ఇది ఏడే ఉంటుంది, ఇది రాదు.
నువ్వు తిను, నువ్వు తిను.
పెట్టావుగా. బ్రౌన్ కలర్ వచ్చి
రమ్మ దా ఇట్రా.
అమ్మి. తెల్లదు తెల్లది వచ్చిందిగా.
నువ్వు కూడా
అదిగో అది రావట్లేదు చూడు, చిన్నగా వస్తుంది అది.
నేను తెలుసా నీకురా. దా ఇట్రా, పట్టుకున్నాగా స్మెల్ చూస్తుంది.
అందుకే స్మెల్ చూస్తుంది తినకుండా.
దా
ఆడ పెట్టేసి వచ్చి
తినుకో.
వీళ్ళిద్దరు రాలేదేంది?
ఇందాక తిన్నారుగా పెరుగన్నం, అందుకే రాదు.
అది వచ్చారు వచ్చారు వచ్చింది వీడు.
వాళ్ళమ్మ అందకత్త వచ్చా? మళ్ళీ నీ కూతురు ఏదో
ఇంకా రాలేదేంది మమ్మీ?
పెడతా ఉండండి.
తల్లి రావట్లేదేంటి?
తల్లి రావట్లే అంతే.
ఏంది?
దమ్మా బుడ్డమ్మ.
వెళ్ళి తినండి బుడ్డి. పిల్లకి మొక్క దొరికింది, తింటుందా?
మనం వెళ్ళాక పిల్లలు వస్తాయి మమ్మీ.
అంతకత్త రావరిగా దూరాయిగా
వచ్చింది వచ్చింది మమ్మీ, భయపడుతుంది మమ్మీ, రావాలి వద్దని ఆలోచి. వచ్చింది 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 వచ్చింది.
డబ్బుటి అందకత్తలు అన్న
ఆ? ఏంది ఉరుముతుంది మమ్మీ, తొందరగా కానీ.
వర్షం వచ్చేసిలాగా
సరే మేము వెళ్తున్నాం, తిని బుడ్డి.
బుడ్డిరా
వాళ్ళు రారు.
వాళ్ళ అమ్మ తినేచ్చు దమ్మా.
ఇది మూడు రోజుల నుంచి కనిపించలేదు బుడ్డిది, ఇప్పుడు మళ్ళీ వచ్చింది. వీళ్ళతో పాటు కలిసి వచ్చింది మళ్ళీ.
ఎక్కడికి వెళ్దాం? వెళ్తే కలిసి వచ్చింది అంటే వెళ్తా సెటిల్మెంట్ చేసుకోవటం కోసం అన్నం తినకుండా వస్తుంది అంటుంది రెండు రోజులుగా.
ఉమ్.
అంతగత్త పిలువు నాన్న, పాప అటువైపు ఉంది, అక్కడ నిలబడి ఉంది.
దాన్ని కూడా పిలుస్తా నాకు. ఆ. బుడ్డి దగ్గర ఉంది మమ్మీ, నీ దగ్గర ఉందే.
ఇదిగో నా కాడ ఉంది. తినేటప్పుడు తలబడుకుంటున్నారని
ఉమ్. ఈ కడగాలండి.
లేదమ్మా, పట్టుకొని కడగాలి.